నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కంటేపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి పాల్గొని ఇంటింటికి వెళ్లి సుపరిపాలనలో తొలి అడుగు మేనిఫెస్టో సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని వారి ప్రజలను వివరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కంటేపల్లి గ్రామస్తులు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులకు ఘన స్వాగతం పలికారు. సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్లో అక్రమాలు, అన్యాయాలు జరిగాయని వాటి మీద ఎంక్వైరీ జరిపించి దానికి సంబంధించిన వారిని శిక్షించే విధంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చర్యలు చేపడతారని, లేఅవుట్లో కావలసిన సదుపాయాలు, నీటి పైప్ లైన్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దృష్టికి తీసుకొచ్చారు. ఈ సంవత్సరం రోజుల్లో ఆ ఒక్కొక్క ఇష్యూని సాల్వ్ చేయడానికి సోమిరెడ్డి గారు కూడా రెవెన్యూ అధికారులతో కొత్త రివ్యూ పెట్టుకున్నారు, హౌసింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ పెట్టుకున్నారు. ఇక్కడ హౌసింగ్కి సంబంధించి జగనన్న కాలనీలో జరిగిన స్కామ్ గురించి కూడా పలుమార్లు రివ్యూలు పెట్టుకున్నా అది చూస్తుంటే అది ఇక్కడితో ఆగేటట్టు కనపడటం లేదు. అక్కడ కానీ పక్కన లేఅవుట్లో కానీ చాలామంది మోసపోయి ఉన్నారు. ఆ చేతులు మారి ఎవరైతే కొత్త వాళ్ళు కొనున్నారో వాళ్ళందరూ కూడా మోసపోయామని అర్థమైపోయి ఇప్పుడు మళ్ళీ సోమిరెడ్డి గారి దగ్గరకు వచ్చి మమ్మల్ని బయట వేయండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నాయకులను కూడా అడుగుతూ ఉన్నారు. అవన్నిటికీ సొల్యూషన్ కనుక్కునే పనిలోనే ఉన్నాము. ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ తీసుకొని వస్తాము. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, అన్యాయాలు అన్నిటికీ ఒక ఎంక్వైరీ లాగా వేయించి దానికి ఎవరు బాధ్యులు వాళ్ళని ఖచ్చితంగా శిక్షించేదానికి సోమిరెడ్డి గారు ఆ శిక్షించేంత వరకు వదిలిపెట్టరు. అదేవిధంగా అభివృద్ధి ఏంటి, ఏ విధంగా ఈ కాలనీలో మనం చేయాలా అనే దాని మీద కూడా ఫోకస్ చేస్తున్నాము. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పారు, దానికి సంబంధించి పైప్ లైన్కి ఎస్టిమేట్స్ వేయించాము. ఆ పైప్ లైన్ త్వరలో ఇక్కడికి వచ్చి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఏర్పాట్లు కూడా చేస్తాము. అదేవిధంగా సుపరిపాలన అంటే మా ఏడాది పాలనలో జరిగిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇక్కడ ప్రతి ఇంటికి చేరిందా లేదా అనే తెలుసుకునే కార్యక్రమంలో ఉన్నాము. ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నాము. మాకు ప్రభుత్వం తరపు నుంచి, మా పార్టీ తరపు నుంచి ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంట్లో ఆ యాప్లో ఏ ఇష్యూస్ ఉన్నాయనేది నోట్ చేసి పంపించడం జరుగుతుంది. సో ఈ నెల రోజుల్లో నియోజకవర్గంలో ఉన్న 76,000 ఇళ్ళు మేము విజిట్ చేస్తాము. మా నాయకులు, మా బూత్ ఇన్ఛార్జీలు, మా క్లస్టర్ ఇన్ఛార్జీలు, మా యూనిట్ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే గారు, మేము అందరం కలిసి ప్రతి ఇల్లు తిరిగే ప్రయత్నం చేసి ఆ ఇష్యూస్ అన్ని నోట్ చేసుకొని మన పార్టీకి పంపిస్తే త్రూ పార్టీ ప్రభుత్వానికి కూడా చేరుతుంది. దాని తర్వాత ఫాలో అప్ చేసుకునే దానికి మేము ఆఫీస్ నుంచి వాటిని ఫాలో అప్ చేసుకొని ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసే పనిలోనే ఉన్నాము. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు అంటే ప్రజలకి కావాల్సిన ఏంటి, ఎక్కడ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అవి తెలుసుకొని అవి క్లియర్ చేసే పనిలో ఉన్నాం. గత ప్రభుత్వంలో లాగా ఎక్కడ డబ్బులు ఏ పని చేస్తే డబ్బు మిగులుతుంది ఆ పని వరకు శాంక్షన్ చేసుకొని అది కూడా పూర్తి చేయకుండా డబ్బులు తీసేసుకొని, ఇప్పుడు మీరు హౌసింగ్లో చూశారు, గత కాంట్రాక్టర్ ఇక్కడ ఏం చేశాడు, హౌసింగ్ అన్ని శాంక్షన్ చేయించాడు, ఫౌండేషన్ బేస్మెంట్ దాకా తీసుకొస్తే 70,000 పడుతుందండి. సో బేస్మెంట్ దాకా చేసేసి 70,000 తీసేసుకొని దాని తర్వాత పని చేయకుండా ఆగిపోయాడు. ఇప్పుడు ఆ ఎస్టీలకి ఆ బ్యాలెన్స్ పనులు ఎవరు చేస్తారు, ఆ ఇల్లు ఎవరు పూర్తి చేసేస్తారు? 5 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇల్లు లేకుండా ఎదురుగానే రెంట్కుంటున్నారు.
అంటే కేవలం డబ్బు తినేయాలా, మేము బాగుపడిపోవాలా, ఎస్టీలకి కట్టుకునేదానికి ఉండేదానికి ఒక ఇల్లు ఉండకూడదు, వాళ్ళు బాగుపడితే చాలు. దాంట్లో ముడుపులు అందరికీ అందినాయి, ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కాడ నుంచి ఇక్కడున్న లోకల్ నాయకులకి అందరికీ ముడుపులు అందినాయి. ఇప్పుడు ఈ విధంగా పేదోళ్ళ మీద పడి బతకడమే కానీ ఏదైనా మంచి చేద్దామే, గెలిపించారే, 10 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నానే, ఎవరో ఒకరికి ఉపయోగపడాలనే ధ్యాస ఎక్కడా వాళ్ళలో కనపడలే. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత వీళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలా, అదే కాంట్రాక్టర్ చేత ఆ ఇల్లు పూర్తి చేయించాలా, ఫ్రెష్గా మళ్ళీ ఇల్లు శాంక్షన్స్ చేయించాలా, వీళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండేటట్టు ఏర్పాట్లు చేయాలి. సో మా మీద చాలా పెద్ద బాధ్యత ఉంది, ఖచ్చితంగా ఆ బాధ్యత మేము తీరుస్తాము. ఈ 4 ఏళ్ళు, ఈ సంవత్సరం రోజుల్లో చేయగలిగింది చేస్తాము. 4 ఏళ్ళు కూడా పేదలందరికీ మేము అండగా ఉండి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసే దిశగానే మేము పనిచేస్తాము. సోమిరెడ్డి గారి కుటుంబం ఖచ్చితంగా సోమిరెడ్డి సర్వేపల్లి నియోజకవర్గానికి రుణపడి ఉంది. మేము నియోజకవర్గంలో అన్ని ఊర్లు తిరుగుతాము, ఎన్ని నెలలన్నా పర్వాలేదు తెలుసుకుంటాము. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేంత వరకు మేము రెస్ట్ తీసుకునేది లేదు, ప్రజలకు అందుబాటులో ఉంటాము. ఖచ్చితంగా సోమిరెడ్డి గారు గెలిపించిన దానికి వాళ్ళకి ఖచ్చితంగా మేము మంచి చేసే పోతాం. Thank you.
So అది ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, కొంతమంది పడుతున్నారు.
Okay.
So bank to bank
Cash డబ్బులు ఏజెన్సీతో చెక్ చేసుకోవాలమ్మా. ఏజెన్సీ ఏమంటున్నారు?
ఏం చేయాలంటే ఈ నంబర్ ఏదైతే ఉందో
వస్తున్నారా? Very good.
ఇల్లు ఏమైనా వస్తుందా?
అయ్యో.
అమ్మ, మన టీడీపీ అని వాళ్ళు మనమైనా
హౌసింగ్ స్థలము అండ్ then మళ్ళీ
స్థలం ఉంది.
అల్లిపురం.
స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఎండింగ్ మాకు అన్ని మనమే. ఈ లైన్ కానీ ఈ లైన్ కానీ మనోళ్ళు.
ఇప్పుడు ఇంకొంచెం శ్రద్ధ చూపించాలి.